ఎండదాకద్దాం అనుకున్నాడు. నా భార్య మరి మరి ఆ భార్య తలకొప్పులో ఉన్నా గన్నుదుమ్మల అవతారం మీద భగవంతుడు పుట్టు పుట్టు అని ఆ పార్వతమ్మకు నీడగా ఏం చెట్టు పుట్టించిండయ్యా? చెట్టు పుట్టనే అటు చెట్టు పుట్టనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కప్పు కొడుక నగలగట్టయ్యా. ఎలా చెట్టు పుట్టనే అటు చెట్టు పుట్టనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నగలగట్టయ్యా. పూతవాడనే అటు పూతవాడనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నగలగట్టయ్యా. చెట్టు పెరగనే అటు చెట్టు పెరగనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నగలగట్టయ్యా. పూతవాడనే ఓటి పూతవాడనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాగలగట్టయ్యా.
వాడనే వల దేవాక్షి
అరే గేలవాడనే అటు గేలవాడనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతి ఓల నామాక్షి కాపు కొడుక నాగలగట్టయ్యా. పార్వతమ్మకు నీడగా అరటి చెట్టు పుట్టిందాడు నీడ కింద పార్వతమ్మ.
అట్లా ఒక్క గంట గంట గడవబట్టి అట్లా ఒక్క గంట గంట గడవబట్టి నీడల్లా తల్లి నిద్ర ఎందాబట్టి ఒక గంట రెండు గంటల పొద్దు అయిపోతుందమ్మా. ఇక తల ఎందున్న పొద్దు ఒకనొటికి ఏలాడిపోయిందట. ఆ నీడలు నాయన ఎప్పుడు సూర్య జరిగిపోయిందో సూర్యకిరణాలు కనుకనే పార్వతమ్మ కళ్ళల్లో కల వెలుగబట్టినా. నిద్రపోయిన పార్వతీదేవి దిగులు పడి దిగులు చేసే వరకు అరటి చెట్టు ఉన్నది. ఆ నేను గంగలోన సిరేపడేటప్పుడు ఏ వృక్షం లేదే, ఈ వృక్షం లేకపోతే నేను ఈ నీడకు నిద్ర చెందకపోదు. ఈ వృక్షం చేయబట్టే ఇక్కడ నీడల నాకు నీరు చెందిన కడియలు గడిచిపోయింది. ఆ లేచిన తల్లి పార్వతీదేవి ఒట్టికి వెళ్ళిపోయిన ఆమె గత్యంతరం ఎట్టున్నది.
అమ్మా అరటి చెట్టు మీద కాని కోపం వచ్చనా నా తల్లికి. ఎక్కడో వెళ్ళిపోతున్న జలం దొరకబట్టుకుందని ఎగిరంగా వెళ్ళిపోయి నా భర్త దగ్గర సంతాన పరువు నడుక్కుందాం. ఆ లేచిపోయే పార్వతీదేవి అరటి చెట్టు మీద శబరి పెట్టబట్టినమ్మా. ఏమిటి అరటి చెట్టు నల్లైతే నల్లోకం అందరూ చెట్టు అయి పెట్టుకోను నరలోకం. అమ్మా నీ ఒక కొడుకు పుట్ట నీ కొడుకును కొట్టయ్యా నిన్ను నడువికి నరికయ్యానమ్మా రామ రామ. నిన్ను నడువికి నరికే తూరమ్మా రామ రామ.
అరెరెరెరెరెరెరెరే. అరటి చెట్టుకు మాత్రం తపన పెట్టి పార్వతమ్మ వెళ్ళిపోతుంది చూడమ్మ. అరే అరటి చెట్టు కళ్ళ చూచనే రా. ముందు మూడు అడుగులేసి పార్వతమ్మ పోతుంటే అరటి చెట్టు కళ్ళ చూచరా.
ఏంద్రా ఎక్కడ పోతావు?
అబ్బా తల్లి పార్వదేవి, నీకు ఏ అన్యాయం చేసిందమ్మా? నీకు ఏ పాపం చేసినా?
పండలే
నీ భర్త నన్ను నీడగా పుట్టించిన తప్ప ఎంతైనా నీకు నీడ పట్టినా నన్ను మాత్రం అనగా నరలోకం అను అడి చెట్టుని పెట్టుకుంది కదా, నీకు ఒక కొడుకు పుట్ట, నీ కొడుకును వచ్చి నిన్ను నడివికి నరికిన శపన పెట్టినవి. నువ్వు అత్యనూరు మంది ఆడవాళ్ళ కంటే మరి సంబరపడతాను, సవనూరు మంది మగపిల్ల కంటే సంబరపడతాను. అత్యనూరు మంది ఆడవాళ్ళ కనవు, సవనూరు మంది మగవాళ్ళ కనవు. అత్యనూరు మంది ఆడవాళ్ళ కనరు. ఇంటికి పోయినాక ఇంటి కొండ మీద పోయినాక నీ భర్త నీ మీద కానిపోని నిందలు మోపి కొడకంగా ఉడవాల బియ్యం పోసి తెల్లజీర కట్టించి తెల్లరేఖ తొడిగిచ్చి పెళ్లి బొట్టు పెట్టి ఉడకంగా ఉడవాల బియ్యం పోసి ఆకాశానికి అర్ధగంట తక్కువ కాట్నం పెరిచి కాట్నం నిన్ను పానంతో నిగాలేక పార్వతి ఆడి చెట్టు తపన పెట్టింది పార్వతమ్మకు.
అరటి చెట్టు మాట విన్న పార్వతమ్మ చెట్టు మాట నాకు పాట అనుకున్నది. అరే రే అయినా వెనక తిరిగిపోయినా పార్వతీదేవి ఒకటో రెండు పొలములు ఎత్తు పరమాత్రం అయ్యో నాదని ఏడుకున్న ఏం కాకపోవు. పట్టుదలతోని పార్వతమ్మ ఏడు కచ్చిందమ్మా. రాను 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 నాలుడు వెంకటేశ్వరుడు నా మాట కాదంటడం. బలి పిల్ల సందం బండలే కాబట్టేనం, బలి పిల్ల సందం బండలే కాబట్టేనం, కోటి పిల్ల సందం కొండలే కాబట్టేను, కోటి పిల్ల సందం కొండలే కాబట్టేను. అయ్యో నీ దైవం అది కారణం రెండు కొండలు రాను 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 ఏడు కొండ ఎక్కిన పార్వతమ్మ ఇక శనమైతే మబ్బు కొండలకు వెళ్ళిపోయి మనసులోని మనసు వచ్చి భరత బావ పోయి అనుకున్నది పార్వతమ్మ.
ఇక కొండల మీదకి ఎక్కుతుంది. మేనల్లుడు వెంకటాద్రి దగ్గర పోతానని కొండ ఎక్కుదంటే ఒక్కసారి కొండ మీద పోయి ఆ మనసు పడుతుంది.
ఏయ్
కొంగుతోటి అద్దుకొని వస్తుంది. కొంగుతోటి అద్దుకొని వస్తే అరే ఎంతమంది కడుపులు కాల్చి ఆ తల్లి పార్వతమ్మ కోడి కట్టాలనయ్యా. అప్పుడు ఆ భగవంతుడు అనుకున్న కొండ మీదకి పోవద్దని మరి పార్వతమ్మ వేసే అడుగు కింద పాకురు బండ వేసిండు మాయమ్మ, పాకురు బండ వేసిండే పరమాత్ముడు. పాకురు బండ దారి కొండ కింద పడుతుందట పార్వతీదేవి.
ఏయ్
కొండ కింద పడబోతుంటే కప్పుడు పార్వతమ్మ కొండ కింద పడుతుంటే పరమాత్ముడు అనుకున్నాడమ్మా, నా భార్య పార్వతి ఒంటకెళ్ళి ఎన్ని రక్తపు సుక్కలు కింద పడితే అంతమంది పార్వతమ్మలై పుడతారు. పార్వతమ్మకు చింతాక మందం దెబ్బదాకద్దు అని పార్వతమ్మ పడే చోట పరుపు మెత్తలుగా ఇంచిండు. వారు గిరగిర గిరి తిరుకుంటే పార్వతమ్మ పరుపు మెత్తల మీద పడతాదమ్మా రామ రామ. పరుపు మెత్తల మీద పడ్డాదమ్మా పార్వతమ్మ రామ. అరే పార్వతీదేవి పరుపు మెత్తల మీద పడ్డది, గంపో దిక్కు పడ్డది, శంభో దిక్కు పడ్డదా. పరమాత్ముడు కళ్ళ చూచనే రామ రామ. అరే బాబా పార్వదేవి గౌరంత పడ్డవమ్మా. పార్వదేవికి ఇక సంతనం ఎవరు ఓడిగట్టాలే, నేను తప్ప ఎవరు ఓడిగట్టలేరమ్మ. తిరిగి గిలిచే బదులు ఎల్లి కిరిచింది మేలు అన్నారు. మరి పదిచ్చి పాతలాడే బదులు ఒక్కటిచ్చి ఓడగొట్టుకుంటున్నావు అనుకున్నాడు పారు పరమాత్మ. పార్వతమ్మ లేవక ముందుకు అర్ధ పరువు దూరాన అది భైరవానమాట. అమ్మమ్మ భైరవానములోన అల్లెర్ల కోనేరుగా ఎంచుకున్నాడు.
అల్లెల కోనేరు
శూలము తీసిండు, మీద పైన ఏది ఏడు పిల్లలు చేసిండు, అల్లెర్ల కోనేరుగా ఎంచుకున్నాడమ్మ. కోనేరు కర్త పరువు దూరాన పూల తోటలుగా ఎంచిండట. అరే అప్పుడు ఆ పరమాత్ముడు అనుకున్నాడే, మరి పార్వతమ్మ ఒక్కసారి లేవాలే, మరి గుండం కాడికి రావాలనా అని పార్వతమ్మ లేవాలని పరమాత్ముడు హస్తము చూపిండమ్మా.
పరుపు మెత్తల మీద పడ్డ పార్వతీదేవి దిక్కులు పడి పార్వతమ్మ లేదు చూసే వరకు గంతెత్తు కొండ మీదకెళ్ళి పడ్డగాని నాకు సింతాకు మన్ను దెబ్బ తాకలేదనుకున్నది. మళ్ళా పూలకు పుట్టికే జలానికి చెంబు పట్టుకొని అర్ధ పరుగు దూరాన అల్లర్ల కోనేరు ఉన్నది. మళ్ళా కోనేరు వేటికి అద్దదో ఆ రామచ రామ రామ కోనేరు వేటికి అద్దదా రామచ రామ రామ. భగవంతుడు కన్నా చూసిండ్రా పార్వతీదేవి ఒక్కడిచ్చి ఓడగొట్టుకుంటున్నావు అన్నాడు. అమ్మమ్మ పరమాత్ముడు గుడ్డి జంగమయ్య అవతారం ఎత్తుతున్నాడంగా. గది జంగమయ్య అవతారము ఆ రామచ రామ రామ. పార్వతమ్మ మీడికి రాదా దీని గుండంలో స్నానం చేసుకుని కావాలి ఎట్ట పోవాలి. ఓరి నాయనో ఈ గుండంలో అంత బుర్రే ఉన్నది. గుడ్డి జంగమయ్య అదుడు రామచ రామ రామ. గుడ్డి జంగమయ్య అవతారం మీద ఇక గుండంలో స్నానము చేస్తాడు చేస్తాడు స్నానము చేయవద్దే చేయవా గద్దె పలకి తెస్తారమ్మా కాగుతాదిరా. ఈ పోరగాళ్ళకు నేను అడ్డమడాలని లేదా నాయన నేను ఎత్తగందాల గిరిగాలి గాదిరా పీఠం. ఓరి అది నారాయణుడా నారాయణు ఏమనుకుంటారో బుజ్జవ్వ నోరు మూసుకుంటాను కిందేమో బురదాయని స్థానం ఎట్ట చేయాలి. హరినారాయణం హరినారాయణం
భయ గోవిందం.
భజ గోవిందం భజ గోవిందం జమ్మికుంట ఇల్లంతకుంట
హరినారాయణం. జరుగు జరుగు అటేటు జరిగితే నాకెరకల ఇల్లంతకుంటా ఇల్లంతకుంటా
ఇల్లంతకుంట రాములవారు
రాముల వారు రాముల వారి పేరేం పోతాం.
జై నాకు అవన్నీ పోతారు మీరు.
నాగంపేట అంగడి పోదాం.
ఓ నీలా నీలా వెన్నెల,
ఓ నీలా నీలా నీలా
ఓ నీలా నీలా వెన్నెల,
ఓ నీలా నీలా నీలా
అమ్మవారు పర్వతమగానం.
అమరారా పార్వతమ్మ.
అమ్మ రాగి బండ పట్టుకొని ఊరు గుడిగా పట్టుకున్నది.
కాలు కాలుతుంది.
ఏమి రాకటత్తినమ్మా, ఇప్పటి వరకు ముప్పై ఆరు గడియలు అయిపోయింది. నేనేం ముఖం పెట్టుకొని పోవాలి? గది గది ఆరామ రాఘవ రామ రాఘవ. అమ్మా ఈ దారి కైలాస కొండకున్నట్టున్నదమ్మా. అవో శివుని మహిమతోని దారి చేసిన మార్గం పార్వతీదేవి తెలుసలేదు. అయ్యయ్యో పార్వతీదేవి అనుకున్నది, ఇక నా భర్త దగ్గరికి వెళ్ళిపోతానా, ఎక్కడి పోయినా పత్తి దొరకది దొరకలేదు. నేను కన్ని ఫలములు కోరుకున్నా గాని ఆ ఫలములన్నీ నాకు ఇవ్వకున్నా పర్వాలేదు, నా నీకు దోసిన ఫలములు అయ్యా నా భర్తనే బతిలాడుకుంటా. నేను మంది కాళ్ళు మొక్కుతాను నా యారాలా, నా భర్త కాలే కదా. అయ్యో ఆరాము రాఘవ రాము రాను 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 కనుకనేమి ఆ తోటకాడికి వచ్చే వరకు ఎవడు స్నానం చేస్తాడు ముసలోడు, గుడ్డి ముసలోడు నట్టది.
చెప్తాను వానికి అసలు బట్టలు.
ఆ ముసలోడు లేస్తాడా నా అందరికత్తాడా? అయినా నీళ్ళు అందరికి అక్కరున్నాయేనా? ఆ ముసలోడు ఆ మూల చేరి నేను ఈ మూల నీళ్లు ముంచుకొని పోతా. అయ్యో నీళ్ళల్లా ముంచావటేనా జగమెల్లా
అమ్మో బుత్కర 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 అచ్చి బుత్తుతారవే.
ముసలోడు ఎలా పడతాను
నేను అరవ తత్తబడి అరవ తత్తబడి అరవ తత్తబడి
తట్టబడా
కష్టపడి కదా కష్టపడి.
అరవ కష్టపడి అంతే నోరు నోరు అన్నాను నాది నోరు వంకరపాయ.
పట్టే పోవాలి నీ తెల్లటాలకు.
నేను అరవ కట్టబడి అరవ కట్టబడి నేను ఈ బావి తాగుకున్నా, ఈ బాయే నేను ఇల్లు అనుకున్నా, ఈ బాయే పుణ్యం అనుకున్నా,
అవును.
ఏ పుల్లంగా పెన్నోరు
ఈ బాయే పెన్నం అనుకున్నా.
ఇంకా అమావాస్యలే పుణ్యం ఎప్పుడు వస్తుంది?
నువ్వు బుత్కర బుత్కర వచ్చి ముత్తుకుంటానే నేను
అరే ఇదేం కూడా కూడా పడబడు
ఏంద్రే కోలగుడేసుడు.
కోలగుడు కాదు. అబ్బో నీ నీ నడకతోటి నన్ను మస్తు మంది ఫోటోలు తీసుకుపోని వస్తాను, హైదరాబాద్ నుంచి వస్తాను,
నిన్న
దేనికో
ఎందుకు?
ఫోటోలు తీసుకొని పోతాను.
ఓ అయ్యా ఇట్లా పెట్టుకుని సంబరంగా పూజ చేస్తాను కాదు, ఓ కొత్త బంగ్లానే కట్టుకుంటారా
దేనికి మరి
చిట్టుపోడు చిట్టుపోడు మాకు.
జిట్టు జిట్టు దాకా పట్టుకో నన్ను.
అంతే.
నేను ఏ కూర
ముసలోడు చెంప మంచిగా
ముసరాడా ఊరాను.
అయ్యో చెప్పు, నా మంచిగా నా మాట రావు ఇట్లా వస్తుంది.
మాట్లాడవా? అవును మీదే ఊరు అనాలే.
నీకు నోరు తక్కువ కాబట్టి నువ్వు అట్ట అంటావు, నాకు నోరు ఎత్తుంది మంచిగున్నదా?
అయ్యో ముసలోడు పాడవాడు.
ఎవరు పున్నారు నేను
ఓహో ఉండంగా పెళ్ళం.
ఎవరి భార్య అను, నీకు పెన్నవారు రాకపోతే ఎవరి భార్య అను.
అద్దుతలే, నేను
ఏ
మాట పోతుంది. అబ్బో
ఎంత
ఏంది మన బాధ?
అదే నేనే చెప్పాలి.
నువ్వు ఎందుకు వచ్చినావే?
ఎందుకు వచ్చినా నువ్వు ఎవరు పున్నాను నీకు అర్థం లేదు. మా సార్
ఏ ఉండంగా పెళ్ళమా
అవునా?
అదే పెన్నా నా నా నోరు వచ్చిందిరా.
గాసున గౌరవం అంటున్నది.
కాసిన కావు కాళ్ళు కాలు సల్లురు చూస్తాను, కాలు కొల్లురు చూస్తాను.
ఓరు వారు నరిగే గిట్లాడతాను దొడ్డి వదిలే పోతావురా.
అవో అందుకనే మా ఇంటికాడ బేషన్ పెట్టుకున్నా.
ఎంత పెట్టుకున్నావా? అయ్యో నేను ఎవరు నాకు మీరేటోళ్ళు?
మీరే మీరు మీరేంటోళ్ళు?
మేము సంఘం వాళ్ళం.
మీ ఎవరితే కావాలి?
మాట పాడు
మేము కూడా సంఘం వాళ్ళమే నాలే.
తెగవలేస్తాను ముసలి కొడుకు.
మేము కూడా జంగం అన్నా.
మరి పెట్టన్నారు.
మీకు అసలు మీకు మీరు చెవులు చెవులు చేస్తారా మీకు?
అవునయ్యా, మీరు సంఘాలే మేము సంఘాలమే కావచ్చు, కానీ నా భర్త పేరు పరమేశ్వరుడు.
ఓహో, పాస్కాలు పెళ్ళాని అను
పరమేశ్వరి పిల్లనాను
పరమేశ్వరి భార్య వాను.
నాకు నాకు అనరాదు.
సరే, పరమేశ్వరి భార్యనే.
మరి నువ్వు ఇక్కడికి ఇక్కడికి వచ్చినావు.
అవునయ్యా, నా భర్త నేను కోరుకున్న నీళ్ళు ఎత్తన వచ్చినా కొన్ని నీళ్ళు ఇస్తే ఈ కోనేరు నీదేనా?
ఈ కోనేరు నాదే, నేను అరవ కట్టబడి అరవ కట్టబడి కోనేరు తాగుకున్నా. ఈ కోనేట నీళ్ళు నీకు ఇత్తగానే నువ్వు నాకేమిస్తావు మరి?
ఈ ముసలికి ఇవ్వాలి
కమ్మలు కూడా
అయ్యా. సరే, నువ్వు నీళ్ళు ఇచ్చి ఆ పచ్చి ఇచ్చేమంటే నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తా.
అయితే నువ్వు మీదికెళ్ళి కిందికన్నరా, కిందికెళ్ళి మీదికన్నవో నాకు అక్కర్ర కాడ ఆగు అంట.
ఆవు
నువ్వు అక్కడే సడన్ సైకిల్ బ్రేక్ వేసినట్టు ఆగాలి.
ఇలా అంటే కొంచెం కానీ నాకరే ఉన్నది వీనికి ఇయ్యా.
ఇక గప్పుడు నాకు ఇష్టం అవుతుంది. అయ్యో
సరే ఇయ్యి.
ఇస్తా అయితే. ఆ ఎదురుపడ్డది పార్వతమ్మ పరమేశ్వరుని గుర్తుపడతలేదు. పార్వతీదేవిని పరమేశ్వరుని గుర్తుపట్టిండు కానీ అరటి చెట్టు దెబ్బల వల్ల పరమేశ్వరుని గుర్తుపడతలేదు. అమ్మయ్యో జంగమయ్య ఏం కోరుకుంటాడో నా దగ్గర ఏమున్నది ఇత్తును, మరి ఎక్కడ వేరే జలం దొరకయా? అయ్యా జంగమయ్యా, ఇక నేను కోరుకున్నది ఇస్తా తీసుకో.
ఓ తప్పకుండా అవ్వతోడు నీ వాంచను.
అయ్యా కళ్ళకడి అనిత దంగమయ్యా ఓ దంగమయ్యా, కొన్ని నీళ్ళన్న ఇయ్యవా దంగమయ్యా ఓ దంగమయ్యా. ఓ కళ్ళకడి అనిత దంగమయ్యా ఓ దంగమయ్యా, నీళ్ళన్న ఇయ్యవా దంగమయ్యా ఓ దంగమయ్యా. తాడు దెబ్బ ఎడదొక్కుతాను.
వాళ్ళు మీ అగ్గారడి
అయ్యా కాళ్ళకడి అనిస్తా దంగమయ్యా, నీళ్ళు ఇయ్యవా?
అవో గట్ట కాదు, కింది నుంచి మీదికి వెళ్ళి సూర్యుడు సూర్యులుగా పోవాలి. సూర్యలు సూర్యలు
అంతేనా?
సీరియల్
సీరియల్.
ఆ పాపడి పిల్ల ఇస్తా దంగమయ్యా ఓ దంగమయ్యా, కొన్ని నీళ్ళన్న ఇయ్యవా దంగమయ్యా ఓ దంగమయ్యా.
అయ్యో ఓరి అవ్వ, కింది కింది నుంచి తీసి మీద వేసినావు.
పాపడి పిల్ల ఇస్తా దంగమయ్యా.
నేను ఏమైనా గట్ట కాదు గట్ట కాదు, మీదికి వెళ్ళి కింది కన్నా రావాలి, కింది నుంచి మీది కన్నా పోవాలి.
అయ్యా కళ్ళబట్టి ఇస్తా దంగమయ్యా ఓ దంగమయ్యా, కొన్ని నీళ్ళన్న ఇయ్యవా దంగమయ్యా ఓ దంగమయ్యా. ఆ కళ్ళబట్టి ఇస్తా దంగమయ్యా ఓ దంగమయ్యా, కొన్ని నీళ్ళన్న ఇయ్యవా దంగమయ్యా ఓ దంగమయ్యా.
అంటే మీదికి మీదికి మీది పోవాలి. ఇంకా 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 మీదికి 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 తూరియాలు తూరియాలు
సీరియల్ సీరియల్.
ఆ పట్టిలొద్దా?
పట్లేదు పట్లేదు.
సరే పర్వాలేదు. నా మెడనాలు చూపిస్తే దంగమయ్యా ఓ దంగమయ్యా, కొన్ని నీళ్ళన్న ఇయ్యవా దంగమయ్యా ఓ దంగమయ్యా.
అయ్యో
ఇక మెడకున్న నానిత సంగమయ్యా ఓ సంగమయ్యా.
గోలుసు నానేమద్దు నానేమద్దు పట్టీలు ఏమద్దు, మీదికెళ్ళి కిందికి రా, లేకపోతే కిందికి వచ్చి మీదికి అన్నవో
అయ్యో కళ్ళమంటారు ఇద్ద సంగమయ్యా ఓ సంగమయ్యా.
మన నాలుగు పెట్టాం, కింద కాల పెట్టాం మళ్ళా
మళ్ళా మీది మీదికి కింద ఎత్తావనమ్మను.
సీరియల్
మధ్యలో
సూర్యలు సూర్య సీరియల్ రా.
నడుము ఇద్ద సంగమయ్యా ఓ సంగమయ్యా.
కానీ
కాలమయ్యా నీళ్ళనయ్యవా సంగమయ్యా ఓ సంగమయ్యా.
అయ్యో
ఆ నడుము అనిత సంగమయ్యా ఓ సంగమయ్యా. కొన్ని నీళ్ళనయ్యవా సంగమయ్యా ఓ సంగమయ్యా.
జర కిందికి అంతే
రంగమయ్యా ఇక గన్న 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 జర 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 కిందికి
జర కిందికి
వడ్డాలం వద్దా?
ఒడ్డాల వద్దు.
కానీ
అయ్యా చేతులకాడ అనిత సంగమయ్యా ఓ సంగమయ్యా.
అయ్యో
కొన్ని నీళ్ళయ్యవా సంగమయ్యా ఓ సంగమయ్యా.
మళ్ళీ పక్క వారే సూర్యులు
రంగమయ్యా మళ్ళీ తీసి పక్క వారేసిన పక్క పోకు అంటే ఇక సూర్య కాదు సూర్యలు కూడా సీరియల్ కాదే.
సూర్యులు
నడుము వడ్డాల చూడు, వడ్డాల కింది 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 కిందికి రా.
కిందికి రా, కిందికి కాదు.
ఎవరో సంగమయ్య అనుకున్నది పార్వతమ్మ. నేను పతిపతి అనుకుని తెలుసుకుంటలేడు సంగమాడు. ఎవరు సంగమయ్యా? అయ్యయ్యో కూర్రాని పద్దు కోరుతాండే. అయ్యయ్యో సంగమయ్యా, నేను పరమేశ్వరుని భార్యను పార్వతమ్మను. అయ్యా దోశను మట్టి తీసి నీ తల మీద వచ్చినా ఇక్కడ నువ్వు ప్రసాదం అనగా పరపన్నం అయిపోతావు.
ఆగు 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 ఆగు.
పని చేయకు.
నీకు కాళ్ళకాడరద్దు.
గా పని చేయకు. మట్టి కింద పోయి, మట్టి కింద పోయి నీళ్ళు ఇస్తా.
నీళ్ళు ఇయ్యవా? పోతా.
ఏయ్ కింద పోయి.
నీ తాడు తెంపితే
అప్పుడు పరమాత్ముడు అనుకున్నాడే, అరటి చెట్టు సమయం వల్ల భర్తను గుర్తుపడతలేదు పార్వతమ్మ.
ఏమనుకున్నాడో?
పరమాత్ముడు పదో అవతారము, తల్లి పార్వతమ్మది పదకొండు అవతారమా. ఎందుకు గుర్తుపడతలేదు నాయన? అరటి చెట్టు సభల వల్ల గుర్తు పడతలేదు పార్వతీదేవి. పరమాత్మ అనుకున్నాడమ్మా, పదిచ్చి పాత్ర బదులు ఒక్కటిచ్చి ఒడగొట్టుకుంటే మేలు అన్నాడు. పార్వతి, ఈ ఉతకాలు కొంటే ఏం చేస్తావు?
అవునయ్యా, నా భర్త నిలువెల్ల లింగమార్థం చేయాలి.
కడితే
కోరుకున్న కొడుకులు ఇస్తున్నాడు. అతి మంది ఆడు వాళ్ళు సభలు పదిహేను వందల మంది ఇస్తున్నాడు.
అయితే ఆ ఉతకాలు పట్టుకొచ్చి నాకు నేను వెళ్ళలింగ దర్శనం కట్టు, నేనొక్క సంతాన బలగిత్తి ఇక తొప్పెల తొప్పగా
సొప్పన సొప్పనరు.
ఇక సొప్ప సొప్ప కలుస్తుంది.
వాడు వాడు ఏ మాట మాట ఆగమాగం.
ఒక్కటిస్తే నేను ఇక ఒక్కటిస్తే సంతానం
ఒకరు
నాని సాను
నాదొక్క నిసాను గుడిదంగా నిసాను ఉండాలి.
నీ నిజం పాడువాడా ఆడు కోరుకుంటే ఏమిటే ఎదురుకాలు మొక్కల్లో నా ఇక దీపం పెట్టుకొని నీళ్ళు లేని బాయిలు ఏవాల్సింది నా బిడ్డను. మగ కాడైతే ఎట్లయినా బతరు దుడ్డిలో కాసు కాసు, కానీ ఆడిపోరైతే ఇట్లా పుట్టినట్టయితే ఇద్దరు కాలు మొక్కలు చేస్తాం రా. సపడి చేతిలో సీతంపేట ఉంది, నా కట్టం రాదులా. ఓ
నీళ్ళు అసలు నీళ్ళు ఏమైంది?
అగో గాలి కాకి రోగాలు ఎత్తుకోపోతాను యాదవ తంగమయ్య. ఇక నీళ్ళేముందో.
కాకచ్చాట రోగం ఎత్తుకపోతారు.
అది కాకెంతుంటారు, రోకలు ఎంతుంటారు.
కాకి ఎంత ఉంటుంది, రోకలు ఎంత ఉంటుంది. నన్ను ఆగమాగం చేస్తాం అనుకుంటాను. బుచ్చకర బుచ్చకర ముట్టుకుంటారు
అయ్యో పాపం వాళ్ళు చూడు తాగి అనుకుంటారు, బొర్ర కాడ బొరతారు,
వాళ్ళు అనుకునే సత్య నాకేంది. అవో నీ నీ ఉండకనే ఉంటా.
నీ గుణకన్ను ఉండాలి.
అగో బొరతారు, అది బొరతారు.
వాళ్ళు బొరుతేంది
ఇక నీళ్ళేము. అబ్బో గుడ్డలు సూపు పెద్దది ఉంటుంది పడవడు.
ఉసుకు బంద్ పెట్టేట్రా. అప్పుడు పరమాత్ముడు అన్నాడు, పార్వతీదేవి నాకు నిలువల లింగదర్శనం కట్టారు. అప్పుడు ఎవరయ్యా? అర్ధపురం దూరాన మొగిలి పటావృక్షం పుట్టించిండు. మొగిలి పటావృక్షానికి మూడు మూడు మాత్రం అనగా పుష్పాలు గాయించాడు. బ్రహ్మ పేరు మీద ఎర్రటి పుష్పం, విష్ణు పేరు మీద నల్లటి పుష్పం, మరి శివుని పేరు మీద తెల్లటి పుష్పాన్ని గాయించిండు. మిడల నాగనందీచుడు చెట్టు మీద కావలి పెట్టిండు. కొడక నాగరాజ ఎర్రటి పుష్పాన్ని ముట్టుకుని తండ్రి మూడు కాటి మీ అవ్వను లేపుకుంటా, నల్లటి పుష్పం మీద చెయ్యే తండ్రి మూడు కాటి మీ తల్లి పార్వతమ్మ లేపుకుంటా, ఒకవేళ తెల్లటి పుష్పాన్ని మీద చెయ్యెత్త పడిగ మలుచుకోని చెట్టు దిగి వెళ్ళిపోరా రామ రామ, చెట్టు దిగి వెళ్ళిపోరా నాగరాజా. నాయన తీసిన చెట్టు మీద వేసనా.
ఎలా కొడతాను ముసలోడా?
నేను చెప్పిన ఇన్నా ఇవాళ
నేను చెప్పిన అక్కడ మొగిలి పడ్డ వృక్షం తెలిసిన వాళ్ళు కేతంగి వృక్షం అంటారు.
ఎక్కడా అది? ఎక్కడా అది?
తెలియ
ఎక్కడా?
నీ నీ మొగుడు నిన్ను రేవు రేవు తిప్పుకోలేదా?
ఏమంటే
అబ్బో గాయకుండా రేవు నాది, నీ రేవు పాడు
నీ మొగుడు నిన్ను రేవులు తిప్పుకోలేదా అంటాను.
రేవు నాటి నీ మెదలే ఇంకా
ఇట్లా ఏ అగో టవపడుతుంది అగో అక్కడ.
ఎక్కడా? అరే నీ ముసలోడు ఎలా కొడతాను?
అయితే ఆ మొగిలిపడ్డ వృక్షానికి మూడు పుష్పాలు ఉన్నాయి. మూడు పుష్పాలు కోసుకొచ్చి ఉతకాలు తీసుకొచ్చి నిలువె లింగదర్శనం కడితే గప్పుడు ఒక్క సంతానం ఇస్తే నీళ్ళు పట్టుకొని నువ్వు పోదు వెండికొండ.
లంజ ముసలోడు ఉన్నట్టు లంజ ముసలోడు అయితే ఆ కూడా అలా జగల్ల పార్వతి ఎలుక ఎరగదేవి మూడు పుష్పాలు కోసలత్తని పార్వతమ్మ. రామ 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 హరి రామ యోజ రామ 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 రామ.
అమ్మవారు బాదేవి ఆ బుల్వ వృక్షం కాడికి పోయి అక్కడ ఆగింది.
ఇక చెట్టు కాడికి వస్తుంది, చెట్టు కాడికి వస్తుంది. ఆ పరమాత్ముడు కల్లా చూసిండు. సోన ముప్పై మూడు కోట్ల దేవతలారా, పార్వతమ్మ గర్భాన పుట్టాలంటే అయ్యా శరణు శేఖర చంద్రశేఖర మరి పుట్టమంటే పుట్టము అంటాను.
పుట్టవని ఏయ్!
అప్పుడు ఎవరయ్యా మరి ఆ పరమాత్మ అనుకున్నాడు.
ఆ పరమాత్మ దగ్గర నుంచి పోయిందా ఆ పార్వతి వస్తుంది.
ఆ! ఆ!
ఆ పరమేశ్వరి దగ్గరికి వచ్చినాక పోయి ఎత్తదా బిడ్డల గంట కొడుకు జర సాయి అయినాక ముచ్చట.
ఆ!
వానదేవుని భయపెట్టించిన రానన్నాడు. ఇక ఇక రానన్నాడు, కోప్పడ్డాం.
పార్వతమ్మ గర్భాన దేవతలారా ఒక తొమ్మిది గడియలు ఉండాలంటే దేవతలు అన్నారు.